ఒక్క విడతలో 99 సీట్లు ప్రకటించడం ఉమ్మడి అభ్యర్థుల్ని ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితి?
ముఖ్యంగా చంద్రబాబు గారి మాట కేడరు, కార్యకర్తలు, వాళ్ళ తెలుగు తమ్ముళ్ళు అందరూ వింటారనే దృఢమైన నమ్మకంతో 99 సీట్లు ఏకదం ప్రకటించేశారు. ఎక్కడా తొనకలా బెనకలా. ఆయన మాట ఎంత గొప్పగా వింటారు అని అనడానికి ఒక చిన్న మచ్చుకి ఉదాహరణ, బెయిల్ మీద బయటకు వచ్చి హాస్పిటల్ బెడ్ మీద కంటి సర్జరీ చేయించుకుంటున్న నిమిత్తంలో కూడా తెలంగాణలో ఎలక్షన్స్లో మన పాత్ర ఉండాలి అంటే పగలు రాత్రి అక్కడ ఉండి నెలలు నెలలు తరబడి అక్కడ ఉండి పనిచేసి గెలిపించే వరకు, ఎలక్షన్ బూత్లో ఓట్లు వేసే వరకు అక్కడే ఉండి పనిచేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు. అంత డిసిప్లిన్. అరే మనం కూడా పోటీ చేయొచ్చు కదా, సైబరా టవర్స్లో ఒక మీటింగ్ లాంటిది పెడితే కుప్పలు తెప్పలుగా జనం వచ్చారు కదా, ఇక్కడ కూడా పోటీ చేయండి, ఒక్క సీటు కాదు, 2 సీట్లు కాదు, 50, 60, 70 అని ఎవ్వరూ ప్రలోభ పెట్టలేదండి. అంటే ఆయన మాట ఒక శాసనంగా వింటారు. ఈరోజు మురిగే కుక్కలు కొన్ని ఒకేసారి ఎలా ప్రకటించాయి? అసమ్మతులు ఏరి దా చూపించు, అసమ్మతులు ఏరి నీలా కాదు, నీ గురించి మాట్లాడాలంటే మా బండారు బాబాయే, ఏది చేసినా బండారు బాబాయ్ చేయాల. ఒక్క దెబ్బకి బ్లాక్ బస్టర్ అయిపోలా, బాక్స్ బద్దలైపోలా. అటువంటి పరిస్థితుల్లో నీలాంటి మురిగే కుక్కలకి ఒక్కసారిగా 99 మంది అభ్యర్థుల్ని ఆయన ప్రకటించి ఒక్క ఛాన్స్ నీకు ఇచ్చారు, నీకు ఎక్కడ సీటో తేల్చుకోమని. మనకి ఇంతకీ ఎక్కడెక్క సీటు నగరంలో ఇచ్చేది ఉందా లేదంటగా, మళ్ళీ జబర్దస్త్ రెండో ఇన్నింగ్స్ బిగిన్ అవుతుందంటగా. పక్క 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 నువ్వు నవ్వించడానికి పక్కన మన నాగబాబు కూడా ఉండడు. మరి ఎవరిని కొట్టి ఎవరి తొడలు గిల్లేసి గిచ్చేసి నువ్వు పక్క పక్క నవ్వించే ప్రయత్నంతో పేమెంట్ ఎక్కువ రావాలంటే ఎక్కువ నవ్వాలనే కాన్సెప్ట్తో ఉంటావు కదా. నవ్వుల పాలైపోయినటువంటి జీవితం. సో ఖచ్చితంగా ఈ 99 అభ్యర్థులను ఎవరైతే రాష్ట్ర ప్రజలు స్వాగతించారు, తెలుగుదేశం కార్యకర్తలు స్వీకరించారు, రానున్న అభ్యర్థులకు కూడా అధినాయకుడు ఏది చెప్తే మేము అదే శిరసావహిస్తాము. 10 మంది 20 మంది ఒక సీటుకి కాంపిటీషన్గా ఉన్న టైంలో ఒక్కడి పేరు ప్రకటించాక మిగతా మొత్తం అతని వెనకాల వెళ్ళి పనిచేస్తుంటే ఏమిరా వీళ్ళ డిసిప్లిను. పార్టీ కార్యాలయం ధ్వంసమైనా మాట్లాడద్దు, గొడవలు అవుతాయి, కేసులు అయితే మీరు ఇబ్బంది పడతారు, వద్దు అంటే ఎక్కడోళ్ళు అక్కడ అయిపోయారు. 52, 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు నిరసనలు తెలుపుతా వాళ్ళు బస్సులు తగలేస్తారు, కార్లు తగలేస్తారు, గలాటాలు చేస్తారు, మీరు ఇంకా ఏమి చేయట్లేదా అని రచ్చగొట్టినటువంటి రిపోర్టర్ సజ్జల బాబాయ్. అయినా సరే కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని అడ్వకేట్ డైలీ కలుస్తారు చూడండి, ప్రతి ఒక్కరిని ఆయన అడిగే మొట్టమొదటి మాట, ప్రశాంతంగా ఉండాలి రాష్ట్రం, ఏ అల్లర్లు ఏ అసమ్మతులు ఉండకూడదు, న్యాయస్థానాల్ని గౌరవిద్దాం, కోర్టు తీర్పు ఇలా ఉంది, శిరసావహిద్దాం అంటూ ప్రతి ఒక్క వ్యక్తికి బయటకు వచ్చి వాళ్ళ గ్రూపుల్లో షేర్ అయిపోతుందండి. బాబు గారు బాగానే ఉన్నారు, బాబు గారు మేము ఎవరిని గొడవలు చేయొద్దన్నారు, ప్రశాంతంగా మీరు చేసే సమ్మెని కంటిన్యూ చేయమన్నారు. ఏది షామెల కింద అమరావతి ఉద్యమం ఎలా చేశారండి పాప, అదే షామెల కింద. అంటే మీరు అనుకుంటారేంటో దాడి చేస్తే ఏదో జరిగిద్దని, ఏం లేదండి. అంత దాడి చేసిన వాళ్ళందరూ పోయారు. ఇది స్వాతంత్ర సమరయోధంలో ప్రశాంతంగా ఉద్యమాలు చేసిన మహాత్మా గాంధీ గారు ఏది మన నోటి కాగితం మీద వాకిట్లో నిలబడిపోయారు, చరిత్ర. సో ఏదైతే ప్రశాంత వాతావరణాన్ని చెడగొట్టకూడదన్నటువంటి బాబు గారి నిర్ణయాన్ని గౌరవించినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు ఈ 99 మందిని స్వీకరించడం, రానున్న వారు ఎవరైనా సరే మేము సమ్మతిగా ఉన్నామనడం కూడా గొప్ప విషయం అండి.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే మేడం, 7 లిస్టులు అధికార పక్షం 7 లిస్టులు రిలీజ్ చేసి అందులో 65 మంది సభ్యులను మాత్రమే ప్రకటించడం, వాళ్ళు కూడా ఇప్పుడు సమన్వయకర్తలు మాత్రమే అని చెప్పి సుబ్బారెడ్డి గారు చెప్పటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఇన్ఛార్జీలు మాత్రమే వాళ్ళు, ఆ క్యాండిడేట్స్ కాదు అని చెప్పి ఆయన ప్రకటించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సార్ ముఖ్యంగా మంగళగిరి అండి, మా లొకేషన్ ఏరియా. లొకేషన్ ఏరియాలో గాంధీ చిరంజీవి మీద గెలిచినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి 2 సార్లు ఎమ్మెల్యే. ఆ ఆళ్ళ రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టి ఈరోజు ఆయనకి సీటు ఇవ్వకుండా ఆయన మీద ఓడిపోయిన గ్రంధి చిరంజీవికి సీటు ఇవ్వడం అంటే దాని అర్థం నారా లోకేష్ గారిని ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎదుర్కోలేడు, ఓడిపోతాడు, ఆ ఓటమి మా రెడ్లకి ఎందుకు, ఆ బీసీలకి ఇచ్చేద్దాం అన్నట్టుగా పాపం గ్రంధి చిరంజీవిని పావుగా కదిపారు. లేదు లేదు ప్రయత్నం ఏదన్నా చేద్దాం అన్నట్టుగా మరి ఆమె కాదు ఇంకొక లేడీని దింపారు, లేడీ సానుభూతని, కోండ్రు గారు ఎవరో ఒక ఆవిడ తర్వాత మళ్ళీ అటుపోయి ఇటుపోయి కాళ్ళ వేళ్ళ పట్టుకొని జై షర్మిలమ్మ అన్నోడిని తీసుకొచ్చి నీకు సీట్ ఇస్తాం, ఓటుకి డబ్బులు ఇస్తాం, గతంలో నేను మోసం చేసినటువంటి నేను దాచుకున్న డబ్బులన్నీ ఇస్తామంటూ పాపం మళ్ళీ బతిమలాడుకొని ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి మా లోకేష్ అన్నని ఎదుర్కొంటాడా? ఒకవేళ లోకేష్ అన్నని ఎదుర్కొంటాడా, పోటీ చేస్తాడో మాకు తెలియదు. కానీ భువనేశ్వరమ్మ బ్రహ్మిణి గారు రంగంలోకి దిగితే వారు వన్ సైడ్. ఈరోజు బ్రహ్మిణి గారు మొన్నొచ్చి చేనేత వస్త్ర కార్మికులందరినీ కలిసి ఆ చేనేత వస్త్రాలు ధరించాలంటూ ఆవిడ ఇచ్చినటువంటి క్యాంపెయినింగ్ ఎట్లుందండి? వాహువా వాహువా అంటున్నారుగా మంగళగిరిలో. ఎందుకే కుప్పంలో పోటీ చేయ, ఎందుకే చంద్రగిరిలో పోటీ చేయ, ఎందుకు ఇంకొంచెం లేదండి. ఎక్కడైతే ఓడిపోతాం పక్కాగా అన్న దగ్గర అక్కడే గెలవాలి. అక్కడ మన కమ్యూనిటీ ఓట్లు అక్కర్లేదు. కమ్యూనిటీతో గెలిచేది ఏంటని? ఇదేమన్నా కులాల పార్టీనా? నేను కమ్మోడిని, నన్ను చూసి కమ్మోడు ఎంతమంది ఓట్లు వేస్తారు? కమ్మోళ్ళు ఎక్కువ ఉన్న ఏరియాలో నేను చేయాలా? నా ఏరియా స్థానబలం ఉన్న దగ్గర చేయాలా? లేదు లేదు.
కఠినమైన ప్రదేశంలోనే నిలబడి తలబడి గెలవాలా అన్న లోకేష్ అన్న కాన్సెప్ట్. 83, 85 తప్ప ఎప్పుడు గెలవలేని సీట్ అటండి మంగళగిరి. అందుకనే చంద్రబాబు గారి కుప్పంలో పోటీ చేయ, నేను ఎక్కడ పోటీ చేసినా నువ్వు గెలుస్తాను, కుప్పంలో చేయంటే లేదు లేదు, నేను కూడా నన్ను నేను నిరూపించుకునే అవకాశం కల్పించు, చంద్రబాబు గారి కొడుకు కదా రాజకీయంలోకి వచ్చాడనే మాట వద్దు, నా స్టాండ్ ఏంటో పడిపోని, 2 సార్లు పడిపోతా, మూడోసారి నిలబడతా, నా బలం తెలుస్తుంది, నా మాట తీరు మారిపోలే. నేను రెడ్ బుక్ అనగానే గుండెల్లో రైళ్లు పరిగెట్టిని, జగన్ గారి గుండెల్లో రైళ్లు పరిగెట్టిని, తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు పగిలిపోయినాయి. అరే ఎలక్షన్కి ఏదైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అరెస్ట్ చేయండి అని బయటకు వచ్చినటువంటి విజయసాయి రెడ్డి గారు కూడా ఆ రెడ్ బుక్ గురించి మాట్లాడారు. ఆ రెడ్ బుక్ ఏంటండి, బెదిరిస్తాడేంటి అని. ఏంటి నువ్వు బెదిరిపోయావు ఎందుకు? గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తడుముకున్నారా ఏమ్మా? సో మాటలతో మ్యాజిక్ చేయడం బిగిన్ చేశాడండి లోకేష్ అన్న. ఇక వారు వన్ సైడ్ అవుతుంది. తెలుగుదేశం కార్యకర్తలందరూ చంద్రబాబు నాయుడు గారికి అదే రకంగా ఈరోజు మచ్ ప్రయారిటీ లోకేష్ అన్న మాటలకి అందరూ ఇవ్వడం బిగిన్ చేశారండి. సో ఖచ్చితంగా రానున్న నాయకుడు కాబట్టి సో మోర్ దెన్ ప్రయారిటీ.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే మేడం, రోజా అంటే మినిస్టర్ ఆర్కే రోజా గారు పర్యాటక శాఖ మంత్రి. మరి నిన్న ఫ్లోటింగ్ బ్రిడ్జి ఏదైతే వైజాగ్లో ఉందో ఫ్లోటింగ్ బ్రిడ్జి ఏమో అక్కడ రాజ్యసభ సభ్యుడైన వైవి సుబ్బారెడ్డి ఓపెన్ చేశారు. ఏదో రోప్ అంట, రోప్ బ్రిడ్జి కూడా ఏదో వైవి సుబ్బారెడ్డి గారే వాళ్ళు శంకుస్థాపన చేస్తున్నారని తెలుస్తుంది. మరి ఇక్కడ రోజా గారు మాత్రం పావలాకి పావలా సీట్లు కూడా సంపాదించుకోలేకపోయారని చెప్పి ప్రతిపక్ష నేతల మీద మాట్లాడటమే సరిపోతుంది. ఇక్కడ రోజా గారికి ప్రయారిటీ ఎందుకు తగ్గిపోతుంది అంటారు?
సార్ మీకు అసలు తెలిసి ప్రయారిటీనే ఇవ్వరండి ఆవిడకి. ఆవిడ కాళ్ళ వేళ్ళ పట్టుకొని పాసి పని చేయడానికే వచ్చింది వైసీపీకి. కేవలం ఈరోజు డమ్మీ మినిస్టర్ అండి ఆవిడ. ఆవిడ కింద ఉండే ధనుంజయ రెడ్డి గారు అని ఉంటారు, ఒక ఐఏఎస్ క్యాడర్ మొత్తం ఆయనేనండి. ఆయన ఇచ్చిన కాగితాల మీద ఆవిడ సంతకాలు పెట్టిద్దండి, కేవలం ఇచ్చిన కాగితాల మీద కమిషన్ వస్తుంది చూడండి. ఇప్పుడు పర్ సపోజ్ సేల్ చేస్తారు చూడండి, ఫ్లాట్లు సేల్ చేసే వాళ్ళు పాపం దగ్గరుండి అంతా చూపించేసి, సార్ సార్ మా కమిషన్ మాకు ఇవ్వండి సార్, సార్ మా కమిషన్ లేకపోతే మేము బతకలేము సార్ అంటారు చూడండి. ఆ మాదిరిగా బ్రోకర్లు, మీడియేటర్లు వాళ్ళన్నా కష్టంతో నిజాయితీగా ఒరిజినల్ ఓనర్లకే ట్రాన్స్ఫర్లు చేసుకొని మీడియేషన్ డబ్బులు తీసుకున్నారు. ఇది రాష్ట్రాన్ని కబ్జా చేసేసి ఏది అరకు పరిసర ప్రాంతాల్లో పర్యాటక డెవలప్ చేయమంటే గంజాయి పంట వేయిస్తూ పాపం ఎక్కడేసారు కూడా ఈవిడికి ఏం తెలియదండి. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టింది, ఏం రాసి ఇచ్చిన స్క్రిప్ట్ అదే చదివింది. ఒక్కొక్కసారి స్క్రిప్ట్ చదవాలంటే వణుకొచ్చిద్దండి, అయినా సరే తప్పదండి పాపం. సో పెయిడ్ ఆర్టిస్ట్ ఇదే, అవతలోనే మళ్ళీ పావలా అంటదా. ఆ పావలా వాడు అన్నను కూడా ఇలాగే ఎగతాళి చేసిందండి పాపం. పావలా పావలా అని వాళ్ళ అన్నను కూడా ఇలాగే ఎగతాళి చేసింది. చిరంజీవి గారు అన్నారు ఒకనొక టైంలో రోజా ఇలా విమర్శిస్తుంది మీరు ఖండించరా అంటే, అసలు వీళ్ళని ఎలా చూడాలి? నా పక్కన సినిమా ఛాన్స్ కోసము లేకపోతే మా ఇంటికి వచ్చి భోజనం చేసి ఇలా ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ఒక ఆడ మనిషిని ఖండించడం అది సిగ్గుతో కూడుకున్న పని, నేను ఆ పని చేయనండి అన్నాడు. అరే పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారి భార్యని, చిరంజీవి గారి తల్లి కులాన్ని సైతం బయటికి లాగినటువంటి రోజాని ఒక్క మాట కూడా అనలేదంటే అక్కడే చచ్చిపోయినట్టు. చిప్పు అని నాలుగు మాటలంటే అక్కడితో దులిపేసుకుంటారు. ఏమీ అనలేదనుకోండి, అదొక కర్మ. సో అటువంటి పరిస్థితిలో ఉన్న రోజా ఈరోజు మమ్మల్ని అంటదండి, ఏది జనసేన అని అంటదండి, పావలా సీట్లు అంటది. ఏమే పావలా ముప్పావలా? ఈరోజు ఒక అధినాయకుడు పార్టీ పెట్టి 24 సీట్లతో ఈరోజు మొట్టమొదటగా అసెంబ్లీలో పునాది రాళ్ళు వేస్తున్నాము, ఇప్పుడిప్పుడే బిగిన్ అవుతున్నాము, 10 సంవత్సరాలు మేము పార్టీ క్యాడర్ని కాపాడుకుంటూ వస్తున్నాము, ఈసారి రాష్ట్ర ప్రజల విస్తృత స్థాయి ప్రయోజనాల నిమిత్తం కలవడం జరిగిందని. బహుశా నీకు ఇన్ని పదాలకు అర్థం తెలియదు అనుకుంటారు రోజాకి, ఎందుకంటే వాడిచ్చిన డైలాగులు టీవీలో చెప్తావు, వాడిచ్చిన స్క్రిప్ట్ నువ్వు చదివేస్తావు, నీకు వాళ్ళకి తేడా ఉంటుంది. ఈరోజు పేరుకేనండి ఆవిడ పర్యాటక శాఖ మంత్రి, ఆవిడ ప్రాబల్యం ఏం లేదు. వైవి సుబ్బారెడ్డి గారు ఏం చెప్తే అదే చేయాలా, పాపం ధనంజయ రెడ్డి గారు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టాలా, సజ్జల బాబా ఏ స్క్రిప్ట్ రాసిస్తే అదే చదవాలా, జగన్ గారి గేట్ కాడ నుంచి ఆయన గేట్ తెరిస్తే లోపలికి వెళ్ళి ఒక్క సెల్ఫీ దిగి బయటకు వచ్చే దరిద్రురాలు, దౌర్భాగ్యురాలు నువ్వు పోయి ఈరోజు చంద్రబాబు గారి గురించి మాట్లాడుతున్నావా? పార్టీలోంచి ఎప్పుడే బయటకు వచ్చావు నువ్వు, ఎన్నిసార్లు గెలిచావు, నీ గుట్టు నీ బండారం మొత్తం తెలుగుదేశం కార్యకర్త కాదు తెలుగుదేశంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి తెలుసు. ఏ ఒక్క రోజున పెదవి దాటారా? ఈరోజు భువనేశ్వరమ్మ గారిని అనబట్టి బండారు గారు నోరు విప్పితే అప్పటికి కూడా చంద్రబాబు గారు బండారు గారిని ఖండించారు. ఆడపిల్లల విషయం ఎందుకు మాట్లాడతారు? లేదయ్యా మాకు బాధ కలిగింది, మా వల్ల కాలేదు, భువనేశ్వరమ్మ గారి గురించి మాట్లాడారు, మాకు తప్పలేదయ్యా అంటే దానికి కూడా ఆయన సమాధానం అడిగిచ్చాడండి. తప్పది, మనం మాట్లాడకూడదు, వాళ్ళ క్యారెక్టర్ అది, అది నువ్వు నేను చెప్తే తెలిసిద్దా, అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఆవిడేమనింది, నేను అలా చేయలేదు, ఎవరు వారు బండారు నా గురించి ఎలా చెప్తారు అలా. అదేంటండి సుప్రీంకోర్టు చట్టం ఇచ్చింది, ఆడవాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, నువ్వే కూడా అడగడానికి అనింది. చేసుకోవచ్చమ్మా, నువ్వేమైనా చేసుకోవచ్చు, అడగడానికి సెలవమణినే అడగనప్పుడు మాకేం బాధ? రోజా సెల్వమణి గారు ఏదైనా దురదో బాధ బెంగో ఏడుపు ఏమైనా ఉంటే సెల్వమణి గారికి ఉండాలి, మా బండారు గారికి ఎందుకు, తెలుగుదేశం వాళ్ళకి ఎందుకు, మా పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు? అయినా పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడుతున్నావు, ఆడదాన్ని సుప్రీంకోర్టు విచ్చలవిడికి ఏమైనా చేసుకోమంటే మా పవన్ కళ్యాణ్ గారిని చేసుకోమల్లా? ఆ చట్టం నీ ఒకదానికి రైట్ ఈక్వాలిటీ మగవాళ్ళు కూడా ఉందమ్మా, మగవాళ్ళు కూడా ఏమైనా చేసుకోవచ్చు అంటే చట్టం ఉంది. అదే రకంగా ఆడవాళ్ళు ఏ హోటల్కి అయినా వెళ్ళొచ్చు, ఎవరితోనైనా ఉండొచ్చు అని చెప్పింది. అదే చట్టం ఆడవాళ్ళకి విడాకులు ఇచ్చేటప్పుడు నష్టపరిహారం ఇచ్చి విడాకులు ఇచ్చుకోమనింది. చట్టాన్ని ఆయన గౌరవిస్తున్నావు, నువ్వు గౌరవిస్తున్నావు, మరి ఎందుకమ్మా ఒకళ్ళనొకళ్ళు?